నమస్కారం అండి వదిన గారు.
నమస్తే వదిన గారు.
అమ్మడో. ఉమ్. ఆహా. అమ్మడో బంగారం, ఈ అమ్మ చెప్పినట్టే తెచ్చేసావు.
మరి నువ్వు చెప్పాక తేకుండుంటానా?
ఆహా.
అచ్చి బాబోయ్ అమ్మా, ఏటేది ఇంత డెకరేషను, ఇంత హడవిడి చేస్తున్నావు? డబ్బులెక్కడే?
ఆ, మన దగ్గర డబ్బులు ఎక్కడుంటాయే? నిన్న నీ ఇంట్లో పెళ్లి పంచం జరిగింది. అయ్యి అట్టాగే వదిలేసి ఇవాళ మనం రెంట్కి తీసుకున్నాం కదా, మనం వాడేస్తాం అన్నమాట.
ఉమ్.
మనకు అలా కలిసి వచ్చింది అంతే. ఆ.
సరే బాగున్నావా?
నమస్కారం అల్లుడు గారు. నమస్కారం.
నమస్తే అత్తయ్య.
మీరు ఎప్పుడెప్పుడు వస్తారా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను వదిన గారు.